ఉద్యోగులు, కార్మికులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల విషయంలో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న వ్యతిరేక విధానాలు మానుకోవాలని ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు, ఏపీ జేఏసీ చైర్మన్ అలపత్తి విద్యాసాగర్ రావు డిమాండ్ చేశారండి. సార్వత్రిక సమ్మెలో భాగంగా భోజన విరామ సమయంలో కలెక్టరేట్ వద్ద అసోసియేషన్ ఆధ్వర్యంలో ధర్నా జరిగింది. వందలాది మంది ఉద్యోగులు తరలివచ్చారు. ఈ సందర్భంగా విద్యాసాగర్ రావు మాట్లాడుతూ ఉద్యోగుల రక్షణ, పెన్షన్, ఇంక్రిమెంట్లు తదితర బాధ్యతల నుంచి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు తప్పుకుంటున్నాయని విమర్శించారు. కేంద్రం కరోనా లాంటి కష్టకాలంలో ఎవరికీ తెలియకుండా తెచ్చిన 4 లేబర్ కోడ్లతో కార్మికులతో పాటు ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఉద్యోగుల హక్కులు కూడా కాలరాయబడ్డాయన్నారు. అలాగే సిపిఎస్ను రద్దు చేయాలని, ఓపీఎస్ను పునరుద్ధరించాలని, కాంట్రాక్ట్ విధానంలో పనిచేస్తున్న వారిని రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేశారు. ప్రైవేటీకరణకు పెద్దపీట వేస్తున్నారన్నారు. ఈ విధానాలు ప్రమాదకరమన్నారు. అలాగే సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షుడు అజయ్ కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి గోగుల శ్రీనివాసులు మాట్లాడుతూ ప్రభుత్వ స్థలాలను కారు చౌకగా ప్రైవేటు శక్తులకు కట్టబెడుతున్నారన్నారు. భవిష్యత్తులో రైల్వే స్టేషన్లు ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి పోతాయన్నారు. అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు తిరుచిపల్లి వెంకటేశ్వర్లు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు Ramakrishna, Penchalaiah, Anjaneya Varma, Lakshmi, Swarnalatha, social welfare association, AP education association, సచివాలయాల ఉద్యోగుల అసోసియేషన్, ముఖ్య సంఘాల నాయకులు పాల్గొన్నారు.